నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
kadapa జిల్లా రాజంపేట నియోజకవర్గం మండల కేంద్రమైన ఒంటిమిట్టలో ఉమ్మడి కడప జిల్లాలోని రెండవ చెరువుగా పేరుగాంచిన vontimitta చెరువు నీరు లేక ఎండగాలిపోయిందని, vontimitta మండలంలో తాగునీరు, పంటకు సాగునీరు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, పొలాలన్నీ బీడు భూములుగా ఎడారులుగా తయారవుతున్నాయని, మూగజీవులు సరైన మేత, నీరు లేక కలేబరాలకు తరలిస్తున్నారని, ఒకప్పుడు ఇలాంటివన్నీ గమనించిన ఇప్పటికీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు 3 కోట్ల రూపాయలతో ఒక కొత్త పైపులను నిర్మించి చెరువుకి నీరు ఇచ్చి vontimitta మండలంను సస్యశ్యామలం చేసినారు. కానీ గత ప్రభుత్వంలో అనేక సాంకేతిక లోపాలు చూపి ఒక్కసారి కూడా పైప్ లైన్ ద్వారా చెరువుకు నీటిని నింపకుండా వదిలేశారు. ఇప్పుడు తిరిగి మరలా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నారు. కావున మా మండలం ప్రజలు తరపు నుంచి విన్నపము ఏమనగా, సాంకేతిక లోపాలను సవరించి రానున్న వర్షాకాలంలో సోమశిల బ్యాక్ వాటర్ నుండి చెరువుకి నీరు వదలమని మండల ప్రజలు తరపు నుంచి తెలియజేస్తున్నామని ఆయన అన్నారు.
ఓం నమ శివాయ, జై శ్రీరామ్. జిల్లాలోనే vontimitta చెరువు రెండో స్థానంలో అతి పెద్ద చెరువుగా పేరు సంపాదించిన విషయం అందరికీ తెలిసిందే. సుమారు శతాబ్దం నుంచి vontimitta చెరువుకు సాగునీరు, త్రాగునీరు అందించాలన్న సంకల్పంతో కాలువ పనులు చేసే నాయకులు హామీలు ఇచ్చినవి ఎన్నో ఉన్నాయి. ఎట్టకేలకు గడిచిన అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు vontimitta చెరువుకు సోమశిల బ్యాక్ వాటర్ నుంచి త్రాగునీరు, సాగునీరు అందించాల సంకల్పంతో 33 కోట్ల రూపాయల వ్యయంతో ఖర్చు చేసి కాలువ పనులు పూర్తి చేసి నీటిని వదలడం జరిగింది. తర్వాత వైఎస్ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం రావడంతో గడిచిన 5 సంవత్సరాలలో సాంకేతిక లోపాలను చూపించి నీరు అందకపోవడంతో నేడు vontimitta చెరువు నీరు లేక నీటి కోసం ఎదురు చూస్తూ కనిపిస్తోంది. ఫలితంగా మూగజీవులు త్రాగునీరు లేక కళేబరాలకు వెళ్తున్న దృశ్యం మనం చూస్తూ ఉన్నాము. అంతేకాకుండా కోదండరాం దృష్టిలో ఉంచుకొని vontimitta చెరువులో బోర్ సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలనే సంకల్పంతోనే చంద్రబాబు నాయుడు ఈ ఉద్దేశంతో కాలువ పనులు పూర్తి చేసి నీటి వదలడం జరిగింది. కానీ ప్రస్తుతం నీరు లేకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. సాగునీరు, త్రాగునీరు ఈ చెరువు నుండి రావడం జరుగుతోంది. ఈ చెరువు కింద వేలాది ఎకరాలు సాగులో ఉన్నాయి. సాగునీరు, త్రాగునీరు లేకపోవడంతో ఆ పంటలు కూడా పండలేక ఎడారులా దర్శనమిస్తున్నాయి. ప్రస్తుతము సోమశిల బ్యాక్ వాటర్లో నీళ్లు లేకపోవడము ఒక శాపంగా మారింది. అన్నీ ఉన్నా అల్లునోటి శని అని చందంగా కాలువ ఉన్న నీటికి నోచుకోకపోవడం దారుణమైన అంశం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కృషి చేసి పూర్వవైభవం తెచ్చే విధంగా vontimittaను ఆదర్శ పంచాయతీగా చేసి, అదేవిధంగా సోమశిల నీరు యథాప్రకారంగా వచ్చే విధంగా చేసి బోర్ సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని vontimitta మండలి తరపున, జనసేన పార్టీ తరపున నేను కోరుతున్నాను. ఇటు మధుస్వామి, vontimitta.